అందరికీ నమస్కారం అండి. Welcome to my YouTube channel Rudra Rocks. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి. ఓం నమః శివాయ. నా ఛానల్లో వీడియోలు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఒక లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేస్తారని నా కోరిక. మానవ సేవే మాధవ సేవ అన్నారు కదండి పెద్దలు. మనం ఎంత బిజీ లైఫ్లో ఉన్నా కూడా ఇలాంటి సేవ అయితే ఖచ్చితంగా చేసుకోవాలని నేను చెప్తానండి. ఇది అన్నపూర్ణ వృద్ధాశ్రమం మా మచిలీపట్నంలో ఉంది. ఈ అన్నపూర్ణ వృద్ధాశ్రమానికి ఈరోజు నేను చిన్న సేవా కార్యక్రమం చేపట్టాను. అది దేనికంటే ఈరోజు మా పాప పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నేను చేయడం అయితే జరిగిందండి. ఈ ఆశ్రమం చాలా ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుంది. కాకపోతే ఈ వీడియో నేను ఎందుకు తీశానంటే, కనీసం ఈ వీడియో ఎవరైనా చూసి వాళ్ళల్లో ఇలాంటి వాళ్ళకి సేవ చేసుకోవాలనే చిన్న ఆలోచన కలుగుతుందని నేను ఈ వీడియో తీశానండి. ఇది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని నా మనవి. ఇకపోతే ఇక్కడ 20 మంది వృద్ధులు ఉన్నారండి. ఇక్కడ ఈ వృద్ధులకి బిడ్డలు లేని తల్లులు, బిడ్డలు ఉన్నా కూడా చూడని తల్లులు, ఆడపిల్లలు కలిగిన తల్లులు, వాళ్ళకి పరిస్థితులు బాగోక వీళ్ళని ఇట్లా ఉంచటం అయితే జరిగిందంటండి. ఆవిడైతే చెప్పిన మాట మాకు అదే. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు ఆవిడకి తెలియపరచండి. వీళ్ళకి నేను నా స్వయంగా నా చేతులతో నేను వీళ్ళకి అన్నీ వండి ఇచ్చానండి. నేను చాలా సంతోషంగా సంతృప్తిగా ఫీల్ అయ్యాను. అక్కడ మేడం పేరు కరెడ్ల సుశీల గారంట. ఈ వృద్ధాశ్రమాన్ని మా మచిలీపట్నం రైల్వే ట్రాక్ దగ్గర, చిలకలపూడి రైల్వే ట్రాక్ దగ్గర ఉందంటండి. ఈవిడ ఈ ఆశ్రమాన్ని 2003లో స్టార్ట్ చేశారంట. ఈ ఆశ్రమాన్ని స్టార్ట్ చేసినప్పటి నుంచి అంటే మీకు దాదాపుగా 22 సంవత్సరాలు అవుతుంది. ఈ 22 సంవత్సరాల నుంచి ఈ మేడంకి ప్రభుత్వం నుంచి ఏ ఫండు రావట్లేదంటండి. నేనైతే చాలా బాధపడ్డాను. ఎందుకంటేనండి ఇలాంటి సేవ చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఆవిడ ఈ ఏమీ ఆశించకుండా, వీరి దగ్గర ఏమీ ఆశించకుండా తన సొంత డబ్బులతో ఇదంతా చేస్తున్నారంటే అది సామాన్యమైన విషయం కాదండి. నాకు బాగా నచ్చింది ఈ విషయం. నా మనసుని ఎంతో కదిలించిందండి ఇది. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నేను చాలా కష్టంగా ఫీల్ అయ్యాను. అంత బాధ కలిగింది నా కాళ్ళను చూసినప్పుడు. దయచేసి మీలో మీకు ఎంతవరకు వీలైతే, ఎలా కుదిరితే అలా వీళ్ళకి తగిన సహాయం చేయమని నా మనవేనండి ఇది. ఆ మేడం ఈ సంస్థని తన సొంత డబ్బులతో నడుపుతుంది అనే విషయం నాకు బాగా నచ్చింది.
ఇకపోతే ఇక్కడ ఆవిడ వాళ్ళని చాలా చక్కగా ట్రీట్ చేస్తున్నారండి. ఆవిడ సొంత బిడ్డలుగా ఆవిడ ఫీల్ అయ్యి చేస్తుంది. మనమేదో ఒక్కరోజు పెడితే భోజనం మనం పెట్టామనే ఫీలింగ్ కన్నా కూడా ఆవిడ అన్ని సంవత్సరాల నుంచి నడుపుతుంది అన్న విషయమే నాకు అక్కడ బాగా నచ్చింది. ఇకపోతే ఈ ఆశ్రమానికి మీరు ఏదైనా అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా సహాయం చేయమని నేను కోరుకుంటున్నానండి. వీళ్ళకి ఎటువంటి అసౌకర్యం లేకుండా వీళ్ళకి మొత్తం అకామిడేషన్ కానీ, వీళ్ళకి ఫుడ్, బెడ్, వీళ్ళకి సుస్థి చేసినా కూడా ఆవిడే స్వయంగా హాస్పిటల్లో చూపిస్తారంటండి. అది కూడా మాకు చెప్పారు ఆవిడ. నేనైతే మాత్రం అక్కడ చాలా ఎమోషనల్ అయిపోయానండి. వాళ్ళని చూసిన తర్వాత నాకు చాలా బాధ కలిగింది, నిజంగా చెప్తున్నాను నేను. ఇట్లాంటి సేవా కార్యక్రమం చేసినప్పుడు మనం మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది. కానీ నేను ఎంత బాధపడ్డానో సంతోషం కూడా నాకు అంతే కలిగిందండి. అది చాలా బాగుంది. ఆ మేడం గారికి కూడా నేను ఈ వీడియో పూర్వకంగా మనస్ఫూర్తిగా ఆవిడ నా పాదాభివందనం చేసి చెప్తున్నానండి. ఈ ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ నా సొంత చేతులతో నేను వాళ్ళకి వండి పెట్టాలనుకున్న చిన్న ఉద్దేశంతోనే నేను ఇవన్నీ నా చేతితో చేసి పెట్టానండి. ఇకపోతే వీళ్ళు మాతో మాట్లాడారు కూడా. మాకు చాలా సంతోషంగా ఉందమ్మా మీరు ఇలా భోజనం తేవటం అనేది అని చెప్పారు. కొంతమంది అయితే మాట్లాడలేకపోయారు. నలుగురు అయితే హాస్పిటల్లో ఉన్నారంటండి. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆవిడ వాళ్ళని వదలకుండా తన సొంత ఖర్చులతో ఆవిడకి ట్రీట్మెంట్ చేయిస్తుందంటండి. ఈ రోజుల్లో ఇలాంటి వారు చాలా అరుదుగానే ఉంటారని నా ఉద్దేశం. వాళ్ళకి బెడ్ ఇదంతా, వాళ్ళు బెడ్ మొత్తం అదంతా చక్కగా నీట్గా అన్నీ అరేంజ్ చేసిందండి ఆవిడ. చాలా గ్రేట్. ఇలాంటి సేవా కార్యక్రమాలే కాదు, ఆవిడ వీళ్ళని అందరినీ అలా చూడడం అనేది కూడా చాలా గొప్ప విషయంగానే నేను అయితే భావిస్తున్నాను. ఇకపోతే ఈ ఆశ్రమంలో ఇంకా ఎవరైనా చేరాలి అనుకుంటే మాత్రం మీ పరిసర ప్రాంతంలో ఎవరైనా ఉంటే ఆవిడ మనకి చెప్పారండి కండిషన్ ఎలా ఉండాలి అంటే, వాళ్ళకి పిల్లలు లేకుండా ఉన్న వాళ్ళని మాత్రం ఈ ఆశ్రమంలో చేర్పించుకుంటారంట. ఆడపిల్లలు ఉండి వాళ్ళ పరిస్థితులు చూడక లేకపోతే మాత్రం చేర్పించుకుంటారంట. ఇకపోతే మా అమ్మాయి ఈవినింగ్ కేక్ కటింగ్ కంపల్సరీ చేయాల్సిందేనమ్మా అని అడిగింది. అందుకనే ఈ వీడియో కూడా మీరు చూస్తారని నేను అప్లోడ్ అయితే చేశాను. ఈవినింగ్ యాజ్ యూజువల్గా కేక్ కటింగ్ చేయించాను. పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు మనం ఇస్తూ ఉండాలండి.
కొంతమంది ఖచ్చితంగా ఇలాంటివి వద్దు, ఇలా చేయకూడదు అని అనుకుంటారు. కానీ మనం ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు వాళ్ళకి అయితే అందించాలి. అది నా ఉద్దేశం. మీరేమంటారు? మీరు కామెంట్లో నాకు తెలియపరచండి. ఇకపోతే మా అమ్మాయికి ఖచ్చితంగా పుట్టినరోజు శుభాకాంక్షలు మీరు కామెంట్లో తెలియపరచండి. అంతేనండి. ఇంకేమైనా ఉన్నా కూడా ఇంకా నేనేం చెప్పలేకపోతున్నాను. చాలా బాగా జరిగింది సేవా కార్యక్రమం. మా అమ్మాయికి మాత్రం పుట్టినరోజు విశేష చెప్పండి.